Praise the lord అండి. అపోస్తలుడైన పౌలు తన పత్రికలు రాస్తూ అనేక మందికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాడు. తనకు సహాయం చేసిన వారికి, తన సంఘాలకి, తన శిష్యులకి, తన మాట వినిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాడు కదా. అలాగే మీ అందరికీ నేను చాలా కృతజ్ఞురాలై ఉన్నానండి. ఎందుకంటే మినిమం 500 సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఉండేవారు కాదు. ఇప్పుడు అప్రాక్సిమేట్గా 40,000 ఉన్నారు. నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, కానీ 90% వరకు కూడా ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండానే నార్మల్గానే చూసేస్తున్నారు. ఒక 10% వరకే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తున్నారు. అయితే ఇంకా మోర్ వీడియోస్ అప్డేట్స్ మీకు కావాలంటే, దేవుని వాక్యం ప్రతిరోజు వినాలి అనుకుంటే ముందు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా చాలా thanks అండి. అరబ్ కంట్రీస్ నుంచి, అమెరికా నుంచి కూడా చూస్తున్నారు. Thank you so much. చాలామంది ఫోన్స్ కూడా చేస్తున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని పంచుకుంటున్నారు. వారి ప్రేయర్ రిక్వెస్ట్లు కూడా నేను అన్నీ చదువుతున్నాను, చూస్తున్నాను కూడా. నేను ప్రార్థన చేయట్లేదు అని తలంచకండి. నేను ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నా. నేనే కాదు, మా ఫ్యామిలీ అంతా చేస్తున్నా. Thanks for your supporting అండి. ఓట్ ఆఫ్ thanks అనేది ఖచ్చితంగా చెప్పాలి, ఎందుకంటే I'm nothing. First నాతో దేవుడు ఉన్నాడు. అయితే నేను ఎంతసేపు అయినా బోధించవచ్చు, కానీ వినేవారు ఉండడం గొప్ప విషయం కదా. మీరు నాకు సపోర్ట్గా ఉంటూ వింటున్నందుకు చాలా చాలా thanks అండి. విని విడిచిపెట్టే వారిగా మనం ఉండకూడదు, దాని ప్రకారం నడుచుకోవాలి. బలహీనమైన వారికి దేవుని మాటలు చేయూతనివ్వాలని నా ఆశ. నా కొరకు మీరు కూడా అందరూ ప్రార్థన చేయండి. దేవుని ఆత్మచేత నడిపింపబడాలి, దేనికి కృంగిపోకూడదు అని. Thank you, thanks for watching and pray for me. Thank you. God bless you all.